అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. సీజే రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆస్తిపై హక్కు మీదే అనే గ్యారంటీ అయితే లేదు. సో ఇంపార్టెంట్ అప్డేట్. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చూడండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఆస్తి మీద హక్కు మీదే అనే గ్యారంటీ లేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. అసలు ఈ హెచ్చరిక ఎందుకు చేసింది? సో రిజిస్ట్రేషన్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్. రిజిస్ట్రేషన్ అనేది యాజమాన్యం రుజువు కాదు, ముఖ్యంగా మ్యూటేషన్ తప్పనిసరిని స్పష్టం చేసిందండి. రిజిస్ట్రేషన్ అనేది లీగల్ ప్రొసీజర్ మాత్రమే. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో పత్రాలు సబ్మిట్ చేసి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ప్రమాదం ఎప్పుడు ఉంటుంది? మీరు కొనుగోలు చేసిన ప్రాపర్టీకి ముందే ఎవరో కేసు వేసి ఉంటే ఖచ్చితంగా అది ఇష్యూ అయితే అవుతుందండి. ఇక పాత యజమానులు పూర్తి పత్రాలు ఇవ్వకపోయినట్లయితే కూడా అది ఇష్యూ అవుతుంది. ఇక బ్యాంకు బకాయిలు, లోన్లు క్లియర్ చేయకపోతే కూడా అది ఇష్యూ అవుతుంది. లేఅవుట్ అప్రూవల్ లేదా ఆర్ఈఆర్ఏ అనుమతి లేకపోతే అది కూడా ఇష్యూ అయితే అవుతుంది. రిజిస్ట్రేషన్ ఉన్నా కూడా మీ యాజమాన్యం ఎప్పుడైనా సవాలుకు గురవుతుంది. సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేసే పని మాత్రమే చేస్తారు, కానీ అసలు యాజమాన్యం ఎవరిది అనేది వారు నిర్ణయించలేరు. కాబట్టి రిజిస్ట్రేషన్ అనేది యాజమాన్యం కాదు అని కోర్టు స్పష్టం చేసింది. కొనుగోలుదారులు తప్పనిసరిగా చెక్ చేయాల్సినవి టైటిల్ చైన్, పాత సేల్ డీడ్స్, ఎన్కంబరెన్స్ సర్టిఫికేటు కూడా చేయాలండి. మ్యూటేషన్ రికార్డులు, ఎలాంటి కోర్టు కేసులు ఉన్నాయో లేవో, మున్సిపల్ లేదా పంచాయతీ అనుమతులు, లేఅవుట్ క్లియరెన్స్, ఆర్ఈఆర్ఏ రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి.